కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్లు రాజకీయంగా బతకాలంటే జై శ్రీరామ్ అనక తప్పదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. ఈటల రాజేందర్ రాజకీయ జీవితం రాహుల్ గాంధీ నాయకత్వం ముందు చాలా చిన్నదని విమర్శించారు. రాహుల్ గాంధీ చరిత్ర రాజకీయం మీద బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. దేశ రాజకీయాలు రాహుల్ గాంధీ, మోదీ చుట్టే తిరుగుతున్నాయని అన్నారు. రాహుల్ గాంధీకి మోదీకి చాలా వ్యత్యాసం ఉందని, రాముడి ఆదర్శాలను నిలబెట్టే వ్యక్తి రాహుల్ గాంధీ మాత్రమేనని ఆయన తెలిపారు. ఇక వివరాలకు వెళ్తే కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్లు రాజకీయంగా బతకాలంటే జై శ్రీరామ్ అనక తప్పదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. ఈటల రాజేందర్ రాజకీయ జీవితం రాహుల్ గాంధీ నాయకత్వం ముందు చాలా చిన్నదని విమర్శించారు. రాహుల్ గాంధీ చరిత్ర రాజకీయం మీద బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. దేశ రాజకీయాలు రాహుల్ గాంధీ, మోదీ చుట్టే తిరుగుతున్నాయని అన్నారు. రాహుల్ గాంధీకి మోదీకి చాలా వ్యత్యాసం ఉందని, రాముడి ఆదర్శాలను నిలబెట్టే వ్యక్తి రాహుల్ గాంధీ మాత్రమేనని ఆయన తెలిపారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు జరిగాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సతీష్ గుప్తా, అతని అనుచరులు రవి, మధు ముదిరాజ్ తదితరులు పార్టీ కండువా కప్పి మైనంపల్లి హనుమంతరావు పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ కుటుంబానికి నిద్ర ఉండదని, కేసీఆర్ కుటుంబం చేసిన స్కాములన్నీ బయటకు వస్తాయని మాజీ M L A Mynampally Hanumantharao hot comments చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యులకు మధ్యవర్తిత్వం చేసిన వారికి జైలు తప్పదని హెచ్చరించారు. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న కేసీఆర్పై మండిపడ్డారు. కేసీఆర్పై ప్రజలు తిరగబడతారన్నారు. మల్లన్న సాగర్లో కుంభకోణాల చిట్టా విప్పుతామని, దోషులను శిక్షిస్తామన్నారు. గత ప్రభుత్వం మల్లన్న సాగర్ నిర్వాసితులను రాసి రంపాన పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిహారం విషయంలో అన్యాయం చేసిందని ఆరోపించారు.
ఏదేమైనప్పటికీ కూడా దళిత బంధు అని చెప్పి ఒక్క కాన్స్టిట్యున్సీలో మినిమం రెండు వందల గ్రామాలు ఉంటాయి. వంద దళిత బంధులు ఇచ్చి హరీష్ రావు అంటున్నాడు దళిత బంధు ఇచ్చినామని. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అంటే కొందరు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చిరని చెప్పి, వాళ్ళ కార్యకర్తలను కూడా సాటిస్ఫై చేయలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రెండు వందల గ్రామాలుంటే ఒక్క గ్రామాల దాదాపు కొన్ని గ్రామాల్లో రెండు వందల కడుపు ఉంటది దళితులై, కొన్ని గ్రామాల్లో వంద కడుపు ఉంటది. అంటే రెండు రెండు గ్రామాలకు కలిసి ఒక్కరికి కూడా ఇయ్యలే. అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా సాటిస్ఫై చేయలే. అందుకే ఇలా పార్టీ ఖాళీ అవుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీది అడ్రస్ గల్లంత అవుతా ఉంది. మరి ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లు ఉన్నారు అంటున్నారు. మీరు గతంలో చేసిన పొరపాటే ఏదైతే మా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారో ఆ తెలంగాణ ఇచ్చిన తర్వాత పార్టీని విలీనం చేస్తామన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తిరుమలగిరి టీచర్స్ కాలనీలో ముప్పై మూడు మసీదుల అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులతో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం పట్నం సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడారు. ముస్లిం మైనార్టీలకు అన్ని విధాలా ఆదుకునేది కేవలం కాంగ్రెస్ పార్టీనే అన్నారు. దేశంలో సెక్యులర్ అంటే కేవలం కాంగ్రెస్ మాత్రమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్, మదన్ రెడ్డి, మస్జిద్ల అధ్యక్ష కార్యదర్శులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్లో ఎన్నో కష్టాలు ఉన్నాయని తెలిపారు. వాటిని పరిష్కరించేందుకు తాను ముందుంటానని సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాగంటి అభివృద్ధిని మరిచి మహిళలకు ప్లాస్టిక్ డబ్బాలు పంచుతున్నారని, దీనివలన మహిళలకు ఒరిగిందేమీ లేదని ఆయన పేర్కొన్నారు. మాగంటి గోపినాథ్ నియోజకవర్గంలో అనేక మందిపై కేసులు పెట్టించి కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని గుర్తు చేశారు. ఆయన హయాంలో కేవలం రౌడీ షీటర్లను పెంచి పోషించారు తప్ప నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టలేదన్నారు. మాగంటి గోపినాథ్ చిట్టా బయటికి ఒకటి తీస్తే చాంతాడంతా ఉంటుందని దానం నాగేందర్ విమర్శించారు. జూబ్లీహిల్స్లో కార్యకర్తలను హింసిస్తే ఎవరినైనా తాట తీస్తామని హెచ్చరించారు.
చాలా విషయాలు చెప్పారు పెద్దలందరూ. ఈ ఎన్నికలు ఎలాంటి ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఆషామాషి ఎలక్షన్స్ కాదు. ఈ ఎలక్షన్స్ లో మనొక మతతత్వ శక్తితో మనం పోరాడుతూ ఉన్నాం. ఈ దేశంలో రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ సెక్యులర్ సిద్ధాంతాలు, సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీని మనం కాపాడాలంటే, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి అంటే మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు, మొన్నటి కూడా జరిగినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్నికల ప్రణాళిక కానివ్వండి, అవన్నిటి మీద చాలా మందికి అవగాహన లేదు.
ఈ ఆరు గ్యారంటీలు ఈ యొక్క ప్రధానంగా ఈరోజు బూత్ స్థాయి లెవెల్ కమిటీ మన మీటింగ్ ఏర్పాటు ఎందుకు చేసుకున్నాం. ఈ ఆరు గ్యారంటీలు ప్రజలకు అందాలి అంటే అది వేదిక మీద ఉన్న మాకంటే ఎక్కువ మీ మీదనే బాధ్యత ముఖ్యమంత్రి గారు పెట్టారనే విషయం ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు ఎనిమిదిలో బీఆర్ఎస్ ప్రచారానికి జనం అడుగడుగునా నీరాజనాలు పలికారు. బోర్డు మాజీ సభ్యులు లోక్నాథ్తో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ప్రచారం చేశారు. ఈసాల బజార్తో పాటు పలు ప్రాంతాల్లో తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఓటర్లంతా నివేదితకు సంపూర్ణ మద్దతు పలికారు. సాయన్న కుటుంబానికి అండగా ఉంటామన్నారు. ఈసారి ఎన్నికల్లో నివేదితను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మాట ఇచ్చారు. ఈ ప్రచారంలో స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డితో పాటు పలువురు సీనియర్ నాయకులు, యువ నాయకులు, మహిళా నేతలు, కార్యకర్తలు, ఉద్యమకారులు, సాయన్న అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సీతాఫల మండిలోని వారసిగూడలో జెడ్ఎం ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ నాయకుల ముఖ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ సామల హేమ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా ఇంటింటి ప్రచారం చేయాలని కోరారు. పద్మారావు గౌడ్ గెలుపు కొరకై కార్యకర్తలు కృషి చేయాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. రేపు జరగబోయే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి అందరూ హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గం చిలకానగర్ డివిజన్లో కార్పొరేటర్ బన్నాల ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించింది. కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారని విమర్శించారు. పది సంవత్సరాల కేసీఆర్ పాలనను ప్రజలందరూ గుర్తు చేసుకుంటున్నారని మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు. మరొకసారి ఎలాంటి తప్పు చేయకుండా కారు గుర్తుకు ఓటు వేస్తామని అంటున్నారని ఆయన అన్నారు. అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేశామన్నారు. అదే మరొకసారి పునరావృతం అవుతూ మల్కాజ్గిరి పార్లమెంటులో గులాబీ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సమాజంలోని అట్టడుగున ఉన్న యువకులు, మహిళలు, పేదలు, రైతుల అభ్యున్నతికి పాటుపడుతున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి బీజేపీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టో తెలుగు వర్షన్ మన మోదీ గ్యారంటీ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో విడుదల చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడారు. పంటల బీమా మరింత సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు భారతదేశాన్ని మిలెట్ హబ్గా మార్చుతామని అన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దనున్నట్లుగా చెప్పారు. న్యాయమైన విద్య, అందరికీ ఆరోగ్యం, పేదలకు పక్కా ఇండ్ల గ్యారంటీతో పాటు మరో ఐదేళ్ల వరకు ఉచిత బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు. పేపర్ లీకేజీ అరికట్టే విషయంలో కఠిన చట్టాలు తీసుకొచ్చామని, పోస్టాఫీసులను మినీ బ్యాంకులుగా మార్చేస్తున్నామని, భారత్ను సర్వీస్ సెక్టార్ హబ్గా విస్తరిస్తామని అన్నారు. మత్స్యకారులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, దేశ భవిష్యత్తు కోసమే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఆలోచన అన్నారు.
వికసిత్ భారత్ సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల యాక్షన్ ప్లాన్ నేపథ్యంలో దేశ ప్రజల ముందు పెట్టబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మూడు దశాబ్దాల తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక స్టేబుల్ గవర్నమెంట్, ఒక సుస్థిరమైనటువంటి, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పడింది. మనం చూస్తూ ఉన్నాము, దేశంలో పూర్తిగా తొంభై శాతం ఉగ్రవాదం తగ్గుముఖం పట్టింది, హింసావాదం భరతం పడతా ఉన్నాం. దేశంలో శాంతి, సామరస్యము, మత కలహాలు పూర్తిగా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కర్ఫ్యూలు లేనటువంటి భారతాన్ని, బాంబు పేలులు లేనటువంటి భారతాన్ని, ఆర్డిఎక్స్ పేలులు లేనటువంటి భారతాన్ని ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నాం. పోలీసుల మీద రాళ్ళు రువ్వలేనటువంటి భారతాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు గ్యారంటీ పేరుతో నిర్మాణం చేస్తూ ఉన్నారు.
సికింద్రాబాద్ నియోజకవర్గం తార్నక డివిజన్ లాలాపేటలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఇంటింటికి బొట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మేయర్, బీజేపీ రాష్ట్ర నాయకురాలు బండ కార్తికరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండ కార్తికరెడ్డి ఇంటింటికి వెళ్లి మోదీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. మహిళలకు బొట్టు పెడుతూ కమలం గుర్తుకు ఓటు వేసి కిషన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలుపు ఖాయమన్నారు. కార్యక్రమంలో అనిత, సత్యవతి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కొరకు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ సీనియర్ నాయకులు శ్రీధర్ రావు, కాంతారావు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కొరకు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శ్రీధర్ రావు, కాంతారావు మరియు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో రాష్ట్రీయ మానవ పార్టీ నుండి పోటీ చేస్తున్న వారికి సోమాజిగూడ పార్టీ కార్యాలయంలో బీఫామ్లు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు పౌల్ సత్యనాథన్ డేవిడ్ ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు యోగేష్ శెట్టి, జాతీయ కార్యదర్శి మహమ్మద్ నిజాం ఉద్దీన్ చేతుల మీదుగా అభ్యర్థులకు బీఫామ్లను అందజేశారు. ఈ సందర్భంగా పౌల్ డేవిడ్తో కలిసి అధ్యక్షులు యోగేష్ శెట్టి మాట్లాడారు. దేశంలో ఉన్న చాలా పార్టీలు డబ్బు ఉన్న వారికి ప్రాధాన్యత కల్పిస్తూ టికెట్లు ఇవ్వడం జరుగుతుందని, కానీ ఒక్క రాష్ట్రీయ మానవ్ పార్టీ మాత్రమే పేదవారి అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తుందని అన్నారు. పార్టీలో కష్టపడి పనిచేసే పేదవారికి టికెట్ ఇచ్చి వారి అభివృద్ధి కోసం తోడ్పడుతుందని పోటీ చేస్తున్న వారి వివరాలు ప్రకటించారు. ఆదిలాబాద్ నుండి వెంకట్రావు, పెద్దపల్లి నుండి చందు, వరంగల్ నుంచి నరసయ్య, కరీంనగర్ నుంచి బాయా శ్రీనివాస్, నిజామాబాద్ నుంచి బోయిగిర్ పోషం, ఖమ్మం నుండి గుంపల రాజేందర్, భువనగిరి నుంచి జునాగద్ రాజకుమార్, మల్కాజ్గిరి నుంచి గీతా సింధు, మొత్తం ఎనిమిది మందికి బీఫామ్లు అందజేశారు.
నుంచి మనకి ఈ సెవెంటీన్ సీట్స్ ఎక్కడ ఉన్నాయో మనకి తెలంగాణలో ఒక ఎయిట్ మెంబర్స్ కంటెస్ట్ చేస్తున్నాము. ఈ ఎయిట్ క్యాండిడేట్స్ ఆదిలాబాదు చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ ఇక్కడ నుంచి మనం వాళ్ళకి president post, vice president post, కార్యకర్తల పోస్ట్ ఇచ్చి వాళ్ళకి మనము బీ ఫామ్ ఇవ్వబోతున్నాం. నేషనల్ ప్రెసిడెంట్ గారు యోగేష్ శెట్టి గారు.
ఈరోజు అందరికీ మనం డబ్బులు ఉండే వాళ్ళకి టికెట్, ఆల్ పార్టీస్, పెద్ద పెద్ద పార్టీలు అందరూ ఆ, పైసలు తీసుకొని అంతా టికెట్ ఇస్తున్నారు. అండ్ గరీబ్ వాళ్ళకి ఎవరికి చూసుకుంటా లేరు, పేదవాళ్ళకి అందరికీ. నేను అనేది ఏంటంటే ఈ పార్టీ పునరుజ్జీవనం చేసింది దీనికి ఏంటంటే పేదవాళ్ళకి గురించి రాష్ట్రీయ మానవ పార్టీ అనేది ఒక సృష్టించాము. ఆ పార్టీని దేశంలో అన్ని తీసుకోపోవాలా మనం అందరూ కలిసి. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ గురించి స్పెషల్లీ తెలంగాణ గవర్నమెంట్ కూడా తెలంగాణ ప్రజలకి అంతా మోసం చేసేసి అన్ని స్కాములు అన్ని చేసేసి అందరూ జైలుకి వెళ్ళిపోతున్నారు. మనం చాలా వాళ్ళ మీద ఎక్స్పెక్ట్ చేసిండే కానీ తెలంగాణ పార్టీ మన వచ్చి తెలంగాణ డెవలప్మెంట్ చేస్తారు, తెలంగాణ మన ఒక పరివారం మన కుటుంబం అంతా బాగుపడుతుంది అనుకున్నాం. కానీ అది అనుకుంటున్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ పరిధిలోని మినీ స్టేడియానికి భారీ బందోబస్తు మధ్య ఈవీఎం మిషన్లు, వీవీప్యాట్లు చేరుకున్నాయి. ప్రత్యేక వాహనంలో పోలీస్ సెక్యూరిటీ మధ్య ఈవీఎంలు, వీవీప్యాట్లు షాద్నగర్కి చేరుకున్నాయి. షాద్నగర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు, ఫారూక్ నగర్ మండల రెవెన్యూ అధికారి పార్థసారథి పర్యవేక్షణలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం, వీవీప్యాట్లు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. మూడు వందల ఇరవై ఎనిమిది బ్యాలెట్ ఈవీఎంలు, మూడు వందల అరవై ఎనిమిది వీవీప్యాట్లు, మూడు వందల ఇరవై ఎనిమిది కంట్రోల్ యూనిట్ పోలింగ్ నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణతో పాటు ప్రత్యేక కేంద్ర బలగాలతో రక్షణ ఏర్పాట్లు చేశారు. స్ట్రాంగ్ రూముల్లో ఈవీఎంలను భద్రపరిచి గదులను సీజ్ చేశారు. పోలింగ్ రోజు మాత్రమే ఈవీఎంలు, వీవీప్యాట్లను నియోజకవర్గంలోని రెండు వందల యాభై రెండు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు తెలిపారు.
ఈరోజు ఈవీఎంస్
షాద్నగర్ అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి with in eleven Mahabubnagar parliamentary కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఈవీఎంస్ రెండు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్లకు గాను యాక్సిలరీ కలుపుకొని వాటికి సంబంధించి త్రీ ట్వంటీ ఎయిట్ బియులు, మూడు వందల ఇరవై ఎనిమిది సియులు, మూడు వందల అరవై ఎనిమిది వీవీప్యాట్స్ మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియటరీ స్ట్రాంగ్ రూము మనకి ఇండోర్ స్టేడియంలో పెట్టడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పెట్టేసి సీల్ చేయడం జరుగుతుంది.
దృఢమైన ఆర్థిక వ్యవస్థ నిర్మాణంలో కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్స్ పాత్ర ఎనలేనిదని ఐసీఎంఏ అధ్యక్షుడు సీఎంఏ అశ్విన్ కుమార్ దలవాడ అన్నారు. అమీర్పేట్ ఆదిత్య పార్కులో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం, విధాన నిర్ణేతలు, పరిశ్రమలు, కార్పొరేట్ ప్రపంచానికి సీఎంలు బలమైన శక్తిగా ఉన్నారన్నారు. కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్స్ పాత్ర పూర్తిగా రూపాంతరం చెందిందని, వ్యాపార కార్యకలాపాల్లో నిర్ణయాత్మక పాత్రను పోషిస్తున్నారని చెప్పారు. సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకునేందుకు కార్పొరేట్ అనుకూల విధానాలు, పథకాలను సూచించడానికి వీలు కల్పిస్తుందన్నారు. సీఎంఏలు తమ కార్యకలాపాలు, అంతర్గత నియంత్రణ, పాలనా ప్రక్రియలు, రిస్క్ మేనేజ్మెంట్, నియంత్రణ వ్యవస్థల సమర్థత ఆయా సంస్థలకు సహాయం చేస్తున్నాయన్నారు.
Bharat two thousand forty-seven, our institute, Institute of Cost Accountants of India, has undertaken certain projects. We are into the, we have invited comments from all over, all over India from our members that how do we do, because they are working day in and day out with the factories and companies, and they are practicing the management accounting practices.
GHMC head ఆఫీస్తో పాటు సర్కిల్ ఆఫీసుల్లోని సిటిజన్ సర్వీస్ సెంటర్లు ఓపెన్ చేసి ఉంటాయని కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. ప్రాపర్టీదారులు ఎర్లీ బర్డ్ స్కీమ్ కింద ఐదు శాతం రిబేట్ పొందొచ్చని చెప్పారు. ఎర్లీ బర్డ్ స్కీమ్ ముగిసేందుకు మరో పది రోజులే ఉండటంతో సిటిజన్ సర్వీస్ సెంటర్లను సెలవు రోజు కూడా ఓపెన్ చేస్తున్నామని తెలిపారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు అధికారులు అందుబాటులో ఉంటారని స్పష్టం చేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ కోరారు. అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. బీఆర్ఎస్ నుంచి ఐలాపూర్ మాజీ సర్పంచ్ రవినాయక్, మహేందర్ యాదవ్లు కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి వేణుగోపాల్, మైనంపల్లి హనుమంతరావు, కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ను పార్లమెంటు ఎన్నికల్లో గెలిపించేందుకు పార్టీలో చేరుతున్నట్లు ఐలాపూర్ మాజీ సర్పంచ్ రవినాయక్, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మహేందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని, అందువల్ల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ తమ బృందాలతో కాంగ్రెస్ పార్టీలో చేరామని వారు తెలిపారు.
కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ బాధ ఉన్నా చెప్పే వ్యక్తులలో మొదటి వ్యక్తిగా ఉండే సీనన్న, ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి చెప్పే వ్యక్తులు పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మీరందరూ. దాని మేమిద్దరం కూడా ఈరోజు రామ్ లక్ష్మణ్ లెక్క కలిసి ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో భారీ మెజార్టీగా నాకు అన్న కూడా చెప్పిండు.
తమ్ముడు, నేను నష్టపోయినా నిన్ను నష్ట
అంటే రవణ టీంకు మెంబర్లందరికీ కూడా, అటు తాండా మెంబర్లకు, ఇటు గ్రామ మెంబర్లకు, ఉప సర్పంచ్కు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
తెలుసు. మరి ఈరోజు ఫహీం గారు ఫోన్ చేసి మరి ఇంత అద్భుతమైనటువంటి ప్రోగ్రాం, మరి ఈరోజు మహేందర్ యాదవ్ కావచ్చు, రవి నాయక్ కావచ్చు, మరి మిగతా ఉన్నటువంటి ఆ బృందం అంతా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, నీలం మధు గారిని ఆశీర్వదించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అమ్మ, మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇందాక అన్న మైనంపల్లి అన్న, హనుమంతరావు అన్న.
ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు తక్కువ పెన్షన్, ఎక్కువ ఖర్చులతో ఇబ్బంది పడుతున్నామని R T C retired employees senior citizens forum ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వయసులో వచ్చే రోగాలకే అధిక మొత్తాన్ని వెచ్చిస్తున్నామని, తక్కువ పెన్షన్ ఎటూ సరిపోవడం లేదని తెలిపారు. పెన్షన్దారులను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం వెంటనే పెన్షన్ పెంచాలని డిమాండ్ చేసింది. నల్లకుంటలోని లలితానగర్ కమిటీ హాల్లో పి భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సీనియర్ సిటిజన్స్ ఫోరం సమావేశానికి ఫోరం గౌరవ అధ్యక్షులు సుధాకర్, అధ్యక్ష కార్యదర్శులు అదేవిధంగా ఎంవి కృష్ణ, కె నాగేశ్వరరావు హాజరై మాట్లాడారు. టీఎస్ఆర్టీసీ నుండి రావాల్సిన ఇరవై ఐదు నెలల లీవ్ ఎన్కాష్మెంట్తో పాటు ఇతర బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఈ అసోసియేషన్ ఏర్పడిందే రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఆర్టీసీ మరియు పెన్షనర్స్ గురించి, ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ గురించి ఈ పోరాడి వాళ్ళ యొక్క హక్కులను కాపాడడానికి చేశాము. ఇప్పటి వరకు మేము చేసిన దానిలో సెవెంటీ పర్సెంట్ మేము ఇందులో విజయవంతం సాధించాము. ఇటు ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కావచ్చు, అటు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పెన్షనర్సే కావచ్చు. ఇప్పుడు ఆర్టీసీలో ఉన్న మాకు రావాల్సిన బకాయిలను మేము చాలా వరకు తీసుకోగలిగినాము. ఇప్పటికి కూడా మాకు ఆర్టీసీలో ఇరవై ఐదు నెలల లీవ్ ఎన్కాష్మెంటు మరియు ఈ యొక్క మాకు ఏరియర్స్, ఈ ఇప్పుడు రివైజ్ అవుతున్న two thousand seventeen pay scale యొక్క డిఏలు మరియు ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ సెవెంటీన్ తర్వాత ఉన్న వాళ్ళందరికీ ఈ రివిజన్ చేయాల్సిన పే రివిజన్ చేసిన అవసరం ఉంది. దాని ద్వారా మాకు పెన్షన్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నది. అందుకోసం మేనేజ్మెంట్ను మేము లెటర్ ద్వారా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు మీరు మా ఏరియాస్ మీద మాకు ఈ పిఎఫ్ రికవరీ అయింది.
ముంబైలో పేరుగాంచిన సరోజ్ ఫ్యాబ్రిక్ hyderabad నగరంలో అడుగుపెట్టింది. బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన ఈ స్టోర్ను సినీ నటి సోనియా సింగ్ ప్రారంభించారు. అనంతరం సోనియా సింగ్ మాట్లాడుతూ సరోజ్ ఫ్యాబ్రిక్ ప్రారంభోత్సవంలో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని సినీ నటి సోనియా సింగ్ అన్నారు. ఇది కేవలం ఫ్యాబ్రిక్ కాదని, ఇది మీ వాలెట్లలో సులభంగా ఉండే విలాసవంతమైన డిజైన్ ఫ్యాబ్రిక్ అని అన్నారు. మీ అన్ని డిజైన్ అవసరాలకు ఇది వన్ స్టాప్ సొల్యూషన్ అన్నారు. స్టైలింగ్ నుండి డిజైన్ ఫ్యాబ్రిక్స్, అన్స్టిచ్ సూట్లు, దుపటాల వరకు అన్నీ ఇక్కడ కవర్ చేయబడ్డాయని తెలిపారు. దక్షిణ భారతదేశంలో తన ఉనికిని విస్తరించిన ఈ Mumbai famous fabric brand South India మొత్తం తన డిజైన్ మార్కెట్ను విస్తరించనుంది అని అన్నారు.
తీసుకొని and I'm so happy because actually ఇది నా ఫస్ట్ స్టోర్ ఓపెనింగ్. చాలా నర్వస్గా ఉన్నాను, బట్ then చాలా కంఫర్ట్ చేశారు and I'm so happy. And ఇక్కడికి వచ్చి ఫ్యాబ్రిక్స్ చూసాను, అమేజింగ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీరందరూ వచ్చి ట్రై చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఎక్కడెక్కడో వెళ్ళి చూస్తాం మనము. సో అదంతా అవసరం లేదు, ఇప్పుడు వన్ స్టెప్ సొల్యూషన్ అంతా ఇక్కడికే తీసుకొచ్చి పెట్టారు. And I heartily congratulate you for this opening.
Most thank you.
Thank you so much Sonia ji.
Saroj.
Yeah, amazing different types of collection.
इतना Warmly you know ये एक्सेप्ट कर रही है ये स्टोर, ये बोल रही है कि आप लोग पहले क्यों नहीं आए, you know.
Yeah.
Actually మనకి uh, నేను చాలా ఫ్యా చాలా ఫ్యాబ్రిక్స్ చూసాను, బట్ then ఇన్ని కలెక్షన్స్ ఒక దగ్గర నేను ఎప్పుడు చూడలేదు. వచ్చి రాగానే I asked the same question, అంటే మీరు చాలా ముందు రావాలి, చాలా లేట్ చేశారు. బట్ then ఇక్కడ కలెక్షన్స్ చూసిన తర్వాత వాళ్ళు ఎంత ఎక్స్ప్లోర్ చేశారు.
మాదాపూర్ హైటెక్ సిటీలో నూతనంగా ఏర్పాటు చేసిన యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ను సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ, యోధా గ్రూప్ చైర్మన్ కంచర్ల సుధాకర్లు పాల్గొన్నారు. మిత్రుడు సుధాకర్ మరో బ్రాంచిని ప్రారంభించుకోవడం చాలా సంతోషం, శుభపరిణామమని చిరంజీవి అన్నారు. అనంతరం అమీర్పేటలో యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెనింగ్ చేసిన రోజు సినిమా కార్మికుల కోసం హెల్త్ కార్డులు ఇవ్వాలని చిరంజీవి కోరారు. దీంతో వెంటనే పద్నాలుగు వేల మంది సినిమా కార్మికులకు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్, యోగా డయాగ్నోస్టిక్ కలిసి ఇవ్వడం జరిగింది. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సేవలు అందించాలని సూచించారు. కొంత వ్యాపార దృక్పథం ఉన్నప్పటికీ తన వంతు బాధ్యతగా సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో సుధాకర్ అమెరికా నుండి వచ్చి వైద్య రంగంలో సేవలు అందించడం హర్షించదగ్గ విషయమని చిరంజీవి అన్నారు.